టైం దొరికితే తెలిసింది. ఏమంటున్నాడు పిల్లరా?
పిమ్మట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
రొట్టె పట్టుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి దాన్ని వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు ఆ మనల్ని చేయమన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన అందరినీ కూర్చోబెట్టుకుని ఆయన విరిచి రొట్టె వారికి ఇచ్చి, నేను వచ్చే దినం వరకు మీరు జ్ఞాపకం చేసుకోమని వారికి తెలియపరిచాడు. అలాగే దేవాది దేవుడు మనం ఆయన వచ్చిన దాకా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలైన వారు ఆ నిబంధన రక్తాన్ని, నిబంధన శరీరాన్ని, ఆయన అర్పించిన శరీరం అంతా కూడా మనం ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకుని ఆ శరీరం లేని ఆయన రక్తం తాగి మనం కూడా ఆయనలో పాలు పొందుకున్న వారంగా మనం ఉంటాం. కనుక మర్చిపోకుండా మరి.
విగ్రహారాధన చేయకూడదు. ముఖ్యంగా విగ్రహారాధన చేసినా మనకు దేవుని రాజ్యం దొరకదు. హల్లెలూయా. ఆయన మన కోసం వచ్చాడు, ప్రయాసపడ్డాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి ఆ సమాధిని గెలిచి లేచి వచ్చాడు. ఇది పునరుద్ధాన దినం అన్నాడు. హల్లెలూయా. ఆ రోజు ఆదివారం ఇది పునరుద్ధాన దినం అని ఆయన పెట్టిన పేరు ఇది. ఈ పునరుద్ధాన దినమును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయన చేసిన పనులను జ్ఞాపకం చేసుకుంటున్నాం సోదరులారా. కాబట్టి ఆయన మన కోసం రక్తం చిందించాడు, కానీ ఆయన కోసం మనం రక్తం చిందించాలి. ఆయన ఏమంటున్నాడంటే, నీ హృదయాన్ని ఏమంటున్నాడు, నీ ధనధాన్యాలు నాకు వద్దు, నీ అందం ఐశ్వర్యం నాకు వద్దు, నీ ఆస్తులు నాకు వద్దు, నువ్వు నాకేమి ఇయ్యొద్దు, కేవలం నీ హృదయాన్ని సమర్పించుకుంటాను. ఆయన నన్ను ఏ గురిగా నిలబెట్టుకున్న తండ్రి, తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన పరిశుద్ధత కలిగిన ఆయన, ఏకత కలిగిన తండ్రి, మీ రక్తమాంసం భుజించి మీ సహాయం ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. నీ శరీరమే మాకాహారం, నీ రక్తమే
పానీయ భాగం, నీ శరీరమే నాకాహారము, నీ రక్తమే నా పానీయ భాగం, నీ మాటలే నా జీవపు మధురం, నీ మాటలే నా జీవపు మధురం, నీ స్మరణమే నా జీవితగం,
శరీరం శరీరం
నీ స్మరణమే నా జీవితగం.
శరీరం.
ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధింతును నా ప్రభువా. ఆత్మతో
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహిమగల తండ్రి స్తోత్రాలు. భోజనం తండ్రి నా తండ్రి నాయన ఒక పాత్రలో వేస్తున్న తండ్రి మీరు కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఇది మీ కొరకు చెల్లించిన రక్తం నేను తాగి నేను వచ్చే జ్ఞాపకం చేసుకుని సెలవిచ్చారు. అవును నాయన, ఈ రక్తం పవిత్ర మోసం తండ్రి దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచమని అడుగుతున్నాం తండ్రి. ఈ కుటుంబ ప్రతి ఒక్కరిని కూడా మీ దీవెనలతో నింపి వారి మనోన్నతిని తీర్పించమని ప్రార్థిస్తూ యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
రక్తము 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 యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము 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 ప్రతి ఘోర పాపము.
కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సన్నిధి అయా కూడిన బిడ్డలకు, సంఘముకు, గ్రామానికి, సర్వజనునికి తోడే నడిపించి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.